రాహుల్ గాంధీ ఏదైనా సరే బీజేపీకి ఎంతో కొంత మేలు చేయడానికే కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు రాహుల్ గాంధీని ఏ విధంగా తిడతారో తెలియదు, కానీ ప్రస్తుతానికి ఈ ఓట్ల చోరీ యాత్ర ఏదైతే ఉందో ఈ యాత్ర, అలాగే ఓట్లు చోరీ జరిగిందంటూ కొన్ని రకాలుగా చేసినటువంటి విమర్శలు, వీటన్నింటినీ ఇప్పుడు ప్రక్షాళన చేస్తున్నటువంటి ఈసీకి మరికొన్ని నిజాలు తెలిసాయి. అందులో పాకిస్తాన్కి చెందినటువంటి ఇప్పుడు అందులో ఇద్దరు మహిళలు ఉన్నారు. వాళ్ళ పేర్లు ఏమొచ్చేసి ఇమ్రానా ఖానం అలియాస్ ఇమ్రానా ఖాటూన్, ఫిర్దోషియా ఖానం. వీళ్ళిద్దరైతే ఈ ఓటర్ లిస్టులో దొరికారు. వీళ్ళు పంతొమ్మిది వందల యాభై ఆరులో మూడు సంవత్సరాల వీసాతో ఒకరు, మూడు నెలల వీసాతో ఒకరు వచ్చారు. వచ్చి ఇక్కడే స్థిరపడిపోయారు. వీళ్ళ కుటుంబం మొత్తం ఇక్కడే స్థిరపడిపోయింది. ఇప్పుడు ఈ విషయం బయటికి రావడంతో వెంటనే హోంశాఖ అయితే ఆదేశాలు జారీ చేసింది, వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకొని వాళ్ళ ఓటుని క్యాన్సిల్ చేయమని. అంతేకాదు, ఇప్పుడు తీగ లాగితే డొంక కదులుతుంది కదా, ఆ విధంగా ఇప్పుడు మొత్తం పాకిస్తాన్ వాటర్లు, ఆ బంగ్లాదేశ్కి చెందినటువంటి రోహింగ్యా వాటర్లు, వీళ్ళందరి లిస్ట్ ఇప్పుడు తీస్తుంది ఈసీ. అక్టోబర్లో కదా ఈ ఎన్నికలు, మధ్యలో సెప్టెంబర్ ఉంది. ఈ నెల రోజులు మొత్తం ప్రక్షాళన చేస్తే ఇంకా పూర్తిగా, అంటే ఇంతకు ముందు కూడా ప్రక్షాళన పేరుతో అరవై ఐదు లక్షల ఓట్లు ఏంటంటే ఆ రోహింగ్యా ఓట్లు, పాకిస్తాన్ ముస్లిం ఓట్లు, చనిపోయినటువంటి వారి ఓట్లు, స్థానిక చలనం చెందినటువంటి వారు, అంటే ఇక్కడ కాకుండా వేరే వేరే చోట్ల ఓట్లు పొందినటువంటి వారి ఓట్లు అన్నీ తీసేసి అరవై ఐదు లక్షల వరకు తీసేశారు. అయితే అందులో వాస్తవానికి ఈ రోహింగ్యా ఓట్లు, పాకిస్తాన్ ఓట్లు ఇంకా పూర్తిగా తీయలేదని తెలుస్తుంది. ఇప్పుడు ఈ లిస్టులన్నీ తీస్తుంటే ఇప్పుడు సుప్రీంకోర్టుకు ఆల్రెడీ సబ్మిట్ చేసింది కదా ఈసీ, అలాగే ఇప్పుడు మిగతాది ప్రక్షాళన చేస్తున్నారు ఎస్ఐఆర్ లో భాగంగా. ఇప్పుడేమొచ్చేసి వీళ్ళిద్దరు బయటపడ్డారు. వీళ్ళిద్దరి గురించి ఇలా ఎంక్వైరీ చేస్తే మొత్తం వీళ్ళ కుటుంబము, అలాగే ఇటు నుంచి ఆమె కుటుంబము, ఇంకొక ఆమె కుటుంబం, అలాగే మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సగానికి సగం మంది పాకిస్తాన్ వాళ్ళన్నట. వీళ్ళు ఇప్పుడు కాదు వచ్చింది, అప్పుడే వచ్చేసారు పంతొమ్మిది వందల యాభై ఆరులో. అంటే మనకి స్వతంత్రం వచ్చినటువంటి ఏడెనిమిది సంవత్సరాల తర్వాతే వచ్చేసారు వీళ్ళు. మీరు అర్థం చేసుకోండి ఎంతమంది ఇక్కడ పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారో, రోహింగ్యా వాళ్ళు ఉన్నారో, మొత్తం దేశం మొత్తం కమ్మేసింది. అందుకే ఓట్లు చోరీ, ఓట్లు చోరీ, ఓట్లు చోరీ అని చెప్తున్నారు. అంటే ఈ రోహింగ్యా ఓట్లు తీసేస్తుంది ఈసీ, అలాగైతే మనం గెలవలేము అని. కానీ ఇప్పుడు ఈ రాహుల్ గాంధీ చేసినటువంటి పనికి ఒక విధంగా మంచి పని అయింది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఓట్లు కూడా పూర్తిగా ప్రక్షాళన చేస్తే ఇంకా ఎవడెవడు ఉన్నాడు, పంతొమ్మిది వందల యాభై ఆరులో వచ్చిన వాళ్ళు కూడా పట్టుకోవడం అంటే అంత ఆషామాషేం కాదు. వాళ్ళు ration card, Aadhaar card, PAN card మొత్తం ఏవైతే కావాలో పదకొండు, ఈ పదకొండు పత్రాలకు సంబంధించినటువంటి అన్ని సంపాదించుకుంటారు వాళ్ళు. ఎందుకంటే మనం అవినీతి కమ్ముడిపోతున్నారు కదా అధికారులు. ఇప్పుడు మీకు ఒక బంగ్లాదేశోడు వచ్చి పదివేలు ఇస్తే మీకు ఒక ఆధార్ కార్డు వచ్చేది వెంటనే. దాని ఇక్కడ బ్రోకర్లు ఉన్నారు. అది ఎవడైనా కానీ సూడాన్ నుండి వచ్చినోడికైనా సరే ఇక్కడ పాన్ కార్డు ఇప్పించే మునగాళ్ళు ఉన్నారు వారం రోజుల్లో. దేశాన్ని తాకట్టు పెట్టడమే, వాళ్ళ జోబు నిండితే చాలు, దేశం ఎలా పోయినా పర్లేదు. దరిద్రం ఏంటంటే బ్రోకర్లు అందరూ వాళ్ళే ఉంటారు, అదే చండాలం. ఇప్పుడు మీకు నార్త్ ఇండియా వెళ్తే చెత్త అంతా వాళ్ళే. అంతెందుకు మన హైదరాబాద్లో ఇక్కడ ఎలా జరుగుతుంది తెలుసా? ఏ దానికి వెళ్ళండి మీరు, ఏ ఆఫీస్కి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళండి, అంతా వాళ్ళే కమ్మేశారు అక్కడ.